హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో చపాతీలు సాఫ్ట్గా ఇంత మెత్తగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పిండి నేను చేత్తో అసలు కలపలేదండి. చేత్తో కలపకపోయినా పొద్దున్న చేసినవి సాయంత్రం కూడా ఇంతే మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. ఎలానో చూద్దాము, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి దబరా గిన్నెలో కానీ కుక్కర్లో కానీ కూడా మీరు కలుపుకోవచ్చు. నేను ఇక్కడ దబరా పాత్ర పెట్టాను. రెండు కప్పుల గోధుమ పిండికి నేను కప్పున్నర నీళ్లు పోస్తున్నానండి. ఈ మెజర్మెంట్ చూసుకోండి, కప్పున్నర నీళ్లు సరిపోతాయి కరెక్ట్గాను. కొంచెం సరిపడా సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మొత్తము బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నీళ్ళును పిండిను ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని, ఇది అలా దగ్గర పడిపోతుందండి కలుపుతూ ఉంటే. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఈ అడుగునంతా ఉడుకుతున్నట్టు పైకి వచ్చేస్తుంది అనమాట. మీకు పిండి కలర్ చేంజ్ అవుతుంది చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా. ఒక్క టూ మినిట్స్ చాలండి, చేత్తో మనం పిసకాల్సిన పని లేదు. ఇలా మొత్తము కలిసిపోతుంది. కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. మనం మామూలుగా చేత్తో కలపటానికి కూడా ఆయిల్ అనేది వాడతాం కదా chapathi పిండి కలిపేటప్పుడు. అలా ఆయిల్ వేస్తే ఏంటంటే మొత్తము కూడా ముద్దల్లే కట్టేస్తుంది అనమాట. ఇలాగా ఇదిగోండి, కొంచెం ఆయిల్ నేను టూ టైమ్స్ వేసాను అంతేను. మనం కాల్చేటప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా మెత్తగా వచ్చినాయి. పొద్దున్న చేసిన సాయంత్రం వరకు చాలా మెత్తగా గట్టి పడకుండా ఉన్నాయన్నమాట చపాతీలు. నేను చేసి ఎక్స్పీరియన్స్ అయ్యి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది పాత్ర మీరు కుక్కర్ అన్నా పెట్టుకోవచ్చు, లేదా అడుగు మందంగా ఉన్న పాత్ర అన్నా ఈ విధంగా పెట్టుకొని కలుపుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఒక పన్నెండు పదిహేను అయితే అయినాయి అండి వీటికి. chapathi సైజుని బట్టి కూడా చూసుకోవాలి కదా, సో మీడియంగా చేసుకుంటే ఒక పన్నెండు అయినాయి అనమాట చపాతీలు. చిన్నగా చేసుకుంటే ఫిఫ్టీన్ అయినాయి, ఫిఫ్టీన్ అవుతాయి. ఇంకో ఇంకొకసారి ఆయిల్ వేసాను అనమాట, అంతేను. ఒక టూ టైమ్స్ ఆయిల్ వేసాను మొత్తం మీద. మీరు కలర్ బట్టి కూడా చూడొచ్చు, అడుగునున్నది కొంచెం డార్క్ కలర్లో ఉంది, పై పైన కొంచెం ముద్దగా ఉంది. సో అలాగా ప్రెస్ చేస్తూ ఉంటే అయిపోతుంది అనమాట, పిండి దగ్గరకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తం చేయటానికి చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట, హడావిడి పడకుండా. చాలా మెత్తగా కూడా వచ్చినాయి చపాతీలు. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. తక్కువ టైంలో చేసుకోవచ్చు, చేత్తో పిసికి చేయాల్సిన పని లేకుండా. ఇదిగోండి, ఇలాగా ముద్ద తీసుకొని నేను ప్రెస్ చేసి డైరెక్ట్ వేయించేసాను, మడతలు పెట్టి కూడా వేయించలేదు. ఇలాగా లైట్గా జస్ట్ ఇలాగా ప్రెస్ చేసి వేయించేసాను అనమాట. చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి, దగ్గరికి చూపిస్తున్నాను. మీరు మీకు నచ్చితే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.